Hi hello welcome to V M creations. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి అయితే శుచీంద్రం స్థాణుమలయన్ స్వామివారి గుడి అండి. ఇక్కడ ఒకే చోట మనం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివులను దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం ఎక్కడుందో కూడా నేను చెప్తాను. తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారికి కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలో శుచీంద్రం అనే ఊరిలో ఉంటుందండి. శంకర భగవత్పాదులు ఈ క్షేత్రాన్ని సందర్శించినప్పుడు పరమశివుణ్ణి తాండవ నృత్యాన్ని ప్రత్యక్షంగా చూశాడంట. శివుడు ఆదిశంకరుల వారికి ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన ప్రణవ స్థలం ఇది. ఇంద్రుడు అహల్య విషయంలో పొందిన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడ స్వామివారిని పూజించాడట. కాగుతున్న నెయ్యిలో మునిగి శాప విమోచనం పొందాడు. స్వామి దయ వల్ల ఒళ్ళంతా ఉన్న కళ్ళు పోయి మళ్ళీ మామూలు రూపాన్ని దర్శించాడని కథనం. దేవేంద్రుడు శుచి అయిన ప్రదేశం కనుకనే దీనికి శుచీంద్రం అని పేరు. అంతేనండి. ఈ స్థలం గురించి ఇంకా ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియో.